ఓహో దానికి చూపు పడితే అది నాశనమే. ఒకడు అడుగు పెడితే అది నాశనమే. ఒకడు ప్రభావం అట్టుంటది. వాళ్ళు అనుకుంటారు మేము మంచిగా చేస్తున్నాం అనుకుంటారు, వాళ్ళల్లా చెడ్డ జరుగుతూ ఉంటది. చెప్పినా వినిపించుకోరు. గ్లోరీ. రాజైన సౌలు ఇశ్రాయేలు దేశానికి శాపం. వాడు ఏ యుద్ధం చేసినా మంచి అనిపిస్తుంది వాడికి, కానీ ఆ ఇజ్రాయెల్ దేశానికి అదంతా నాశనమే. అతని దృష్టికి బాగానే ఉంది, నేను ప్రజల పక్షంగా ఉన్నాను, ప్రజల పక్షంగా నేను ఏదో చేస్తున్నాను అనుకున్నాడు, కానీ అదంతా రివర్స్ వస్తా ఉంది. దావీదు ఏం చేసినా చెడే, ఎవడు మెచ్చుకోట్లా, ఎవరికి నచ్చట్లా, కానీ ఇస్రాయేల్ రాజ్యానికి అదో మంచిగా అభివృద్ధిగా మారుతుంది.